Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో తెలుగుదేశం పార్టీ కోసం అయితే వీడియో చేస్తున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాం. తెలుగుదేశం పార్టీ తెలుగువాడి పౌరుషానికి తెలుగుదేశం అనే నార్ప నామకరణానికి నలభై మూడేండ్లు. తెలుగుదేశం పార్టీ ఒక తెలుగు వ్యక్తి, ఒక ఎన్టీఆర్ గారు ఒక ఏ టైంలో ఆయన ఏ ముహూర్తంలో ఈ పార్టీకి తెలుగుదేశం పార్టీ అని పేరు పెట్టినా కానీ, ఏ ముహూర్తంలో పార్టీ అనౌన్స్మెంట్ చేసినా కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే బలంతో, అదే క్యాడర్తోని, అదే ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీ తెలుగు రాష్ట్రాలలో మాత్రం ఉండడం వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా. తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితుల వల్ల కార్యకర్తలు అయితే ఉన్నారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీని అభిమా అభిమానించే కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు, అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ఇప్పటిదాకా వేరే ఏ పార్టీ కూడా తీసుకురాలే. తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయాలు బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, మైనార్టీలకు కావచ్చు, ఏ అన్ని రకాల అన్ని కులాలకి సమతులంగా తీసి రాజ్యాధికారాన్ని ఇచ్చిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. చాలామందికి తెలుగుదేశం పార్టీ ఎందుకు ఇప్పటికీ నలభై మూడేళ్ళు అయినా సరే కూడా ఆ పార్టీకి ఎందుకు ఆ క్యాడర్ ఇప్పటికి అట్లనే ఉంది, ఎందుకు తెలుగుదేశం పార్టీని అంత ఇష్టపడతారు అని చెప్పేసి అంటే, ఆ తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన సంస్కరణల వల్ల అభివృద్ధి చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తర్వాత పిల్లలు, ఇట్లా తరతరాలుగా ఆ విప్లవాత్మక మార్పుల వల్ల వాళ్ళు లబ్ధి ఏదైతే పొందిరో దానికి రుణపడి ఉండి ఇట్లా ఆ పార్టీ ఎన్ని రోజులు ఉన్నా సరే కూడా, ఎన్నేళ్ళు నడుస్తున్నా సరే కూడా ఆ పార్టీకి మద్దతుగా ఇప్పటికీ క్యాడర్ నిలుస్తూనే ఉంది. మొన్నటికి మొన్న ఎనభై మూడు రోజుల్లో కోటి కోటి మంది సభ్యత్వం తీసుకున్నారు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం. ఎనభై మూడు రోజులలో ఆంధ్ర తెలంగాణలో కలిపి ఎనభై మూడు ఎనభై మూడు రోజులలో కోటి మంది సభ్య సభ్యత్వం తీసుకున్నారంటే ఒక్కసారి ఆలోచించుకోరు తెలుగుదేశం బలం ఎట్లుందండి. రాజకీయాల్లో గెలుపోవటంలో సహజం. ఏ పార్టీకైనా సరే, ఎంత పెద్ద పార్టీ అయినా సరే కూడా, బీజేపీ కావచ్చు, కేంద్ర కేంద్ర పార్టీలు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ ఏదైనా ఏ పార్టీకైనా సరే కూడా ఒకసారి గెలవడం, ఒకసారి ఓడడం, పై కిందికి వెళ్ళడం కామన్. బట్ ఎన్నిసార్లు ఒక ప్రాంతీయ పార్టీగా పుట్టి, తెలుగు వాళ్ళ కోసమే పుట్టి, ఇంత నలభై మూడేళ్ళు సుదీర్ఘ కాలంగా అదే పట్టుతో ఒక పార్టీ ఉందంటే అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం కార్యకర్తలకు మాత్రమే సాధ్యం. వేరే ఏ పార్టీ కూడా ఎనభై మూడు రోజుల్లో కోటి మంది సభ్యత్వం తీసుకున్న పార్టీ ఇప్పటిదాకా ఇండియాలోనే ఏడలేదు. అది తెలుగుదేశం పార్టీ రీసెంట్గా, అది ఎక్కువ కూడా కాదు, టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే నా ఐదు సార్లు అధికారంలోకి వచ్చింది. నలభై మూడు సంవత్సరాలలో ఐదు సార్లు అధికారం ఉంది. ఐదు సార్లు అధికారం చేపట్టి అనేక ఆయన నిర్ణయాలు తీసుకొని తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ హైదరాబాద్ డెవలప్మెంట్ కావచ్చు, అప్పుడున్న పట్వారీ పరిస్థితులు ఇవన్నీ తీసి ఎన్టీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, పింఛన్ కావచ్చు. సో ఎన్టీఆర్ గారు ఏ ఫోకస్తోనైతే పార్టీ పెట్టి ప్రజల మధ్యకు వచ్చిందో ఆ ఫోకస్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆయన సీఎం ఉన్నప్పుడే ఇవన్నీ సంస్కరణలు తీసుకురావడం. అసలు సీఎం అంటే కూడా ఇట్లనే ఉంటాడు అప్పట్లో.
అప్పట్లో రెండు రూపాయలు కిలో బియ్యం, ఇవన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటే చాలామందికి అర్థం కాదు, కానీ అప్పట్లో ఇవన్నీ ఒక సంచలనమైన నిర్ణయాలు. ఇప్పుడు అందరూ రీసెంట్గా కేసీఆర్ గారు కేసీఆర్ గారు కూడా ఒకసారి అసెంబ్లీలో చెప్పారు, ఇప్పుడంటే మనందరికీ అన్నం దొరుకుతుంది, అన్నం తింటున్నాం. ఒకప్పుడు అసలు అన్నం తింటే ఎవరో గొప్ప గొప్పలు తింటున్నంట, ఏదో పెళ్ళిలా ఎవరైనా పెళ్ళిలా పార్టీలా అట్లా ఏమైనా ఫుడ్ పెడితే అక్కడ తింటున్నానంట. అప్పుడు గొప్ప అదే అది ఫీల్ అవుతుండే, అరే ఇవాళ అన్నం తిన్నామని చెప్పి. అటువంటి పరిస్థితులలో కూడా రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంత క్లిష్టమైన సమయాలలో కూడా ప్రజల కోసం అని చెప్పేసి ప్రజలకి రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో ఆ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క ఒక్కరికి రెండు కిలోలకు బియ్యం ఇవ్వడం అయితే తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన సంస్కరణలే. ఇవన్నీ కాలంతో పాటు మారి ఎన్టీఆర్ గారు రీసెంట్ సంస్కరణలు తీసుకు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత హై హైటెక్ సిటీ కావడం కావచ్చు, ఐటీని అభివృద్ధి చేయడం కావచ్చు, ఏదైనా సరే ఒకటి నడుస్తుంది అంటే దానికి మెయిన్ బేస్ చేసింది మాత్రం తెలుగుదేశం పార్టీ. ఎవరు అవునన్నా కాదన్నా. ఇదేదో తెలుగుదేశం పార్టీని పొగడనే కాదు, వాస్తవాలు ఇవన్నీ. హైటెక్ సిటీ కట్టి సైబర్ టవర్స్ కట్టిన చంద్రబాబు నాయుడు గారు కాదా? దాన్ని దిక్కించే కదా ఇప్పుడు హైదరాబాద్ ఇంత ఇంత ఫేమ్తోని ఇంత అభివృద్ధి ఇంత ముందుకు పోయిందంటే. అప్పట్లో ఎన్టీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలే కదా, పింఛను కావచ్చు, రెండు రూపాయలు కిలో బియ్యం కావచ్చు, రా రవాణా ఆర్టీసీ అభివృద్ధి చెందడం కావచ్చు. సో అంటే ఆ కాలంలో ఏదైతే ఆ కాలానికి అవసరం పడదో ముందు ముందు చూపుతూ ఆలోచించి తీసుకున్న నిర్ణయాలే తెలుగుదేశం తీసుకొచ్చిన సంస్కరణలు. ఆ సంస్కరణలో భాగంగానే ఇప్పటికీ ఆ పార్టీకి క్యాడర్ బలం అట్లుంది. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీకి ఉన్నంత గట్టి క్యాడర్ ఇండియాలో ఏ పార్టీకి లేదు. క్యాడర్ అంటే గెలిచినా ఓడినా ఆ పార్టీతోనే ఉంటారు. అది ఏందో అర్థం కాదు చాలామందికి. ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఆ అధికారం ఉన్నప్పుడు ఎవడన్నా ఏ పార్టీకైనా సపోర్ట్ చేస్తాడు, అది పెద్ద గొప్ప ఏం కాదు. అధికారం ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, అధికార పార్టీ కాబట్టి. అధికారంలో ఉన్నా లేకున్నా అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీ కోసం పడి వచ్చేది కేవలం టీడీపీకే. తెలుగు అయితే ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయినాక ఒక ఆంధ్ర పార్టీగా ముద్రేసారు, కానీ తెలుగుదేశం పార్టీ పుట్టింది తెలంగాణలోనే. తెలంగాణలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది కూడా తెలుగుదేశం పార్టీనే. తెలుగుదేశం పార్టీకి అప్పుడున్న బీసీ బీసీ క్యాడరే పెద్ద బలం ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో కన్నా తెలంగాణలో గట్టిగా ఉండే. నేను ఏదైతే అనాలిసిస్ చేసినో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉండే. తెలంగాణ విషయానికి వస్తే సీట్ల విషయంలో తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉండే. ఎందుకు గట్టిగా ఉందని చెప్పంటే అప్పుడున్న పరిస్థితులు, అప్పుడు పట పట్వారీ అవన్నీ క్యాన్సిల్ చేసి ఎన్టీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలు, మహిళలకు అవకాశాలు ఇచ్చే నిర్ణయాలు కావచ్చు, బీసీలకు అవకాశాలు ఇచ్చే నిర్ణయాలు కావచ్చు, బీసీలకి ఎస్సీలకి వీళ్ళకి రాజ్యాధికారం ఇచ్చి మీరు కూడా ఒక ఒక మీ కులంలో కూడా అందరూ ఎదగాలి, మీరు కూడా రాజకీయాలకు రండి అని చెప్పి వాళ్ళకు ఒక ప్రోత్సాహాన్ని అందించి గౌడనలకు కావచ్చు, ముదిరాజనలకు కావచ్చు, ఇట్లా మైనారిటీలకు కావచ్చు, ఇట్లా అందరినీ అన్ని కులాలని అన్ని పార్టీలని ఒక టీంలాగా తయారు చేసి ఆ టీడీపీకి ఉన్న సీట్లలో అన్ని క్యాడర్లని కలిపి అన్ని కులాలను కలిపి డివైడ్ చేస్తుండే సీట్లు ఇచ్చే టైంలో కూడా. ఆ సీట్లు ఇచ్చిన దాంతోనే తెలుగుదేశం కానీ ఎన్టీఆర్ గారికి కానీ ఆ పేరు రావడం, ఆ పేరు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన సీఎం అయ్యి మళ్ళీ ఎలక్షన్లు అయ్యి మళ్ళీ సీఎం అయ్యి గెలవడం కావచ్చు. సో ఇవన్నీ ఎందుకు ఇంతగానం సీరియస్ డిస్కస్ చేయాల్సి వస్తుందంటే అంటే అప్పుడు జరిగిన అవకతవకలు ఏవైనా సరే కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే కూడా ఆ టీడీపీ పార్టీని ఎప్పటికట్లా కాపాడుకుంటూ ఎవరైతే వస్తారో టీడీపీ క్యాడర్ కావచ్చు, టీడీపీని అభిమానిస్తున్న వాళ్ళు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కావచ్చు, ఎన్టీ రామారావు గారి అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ వేరే ఏ పార్టీకి ఇటువంటి క్యాడర్ దొరకదు. ఇంత పిచ్చిగా ఒక పార్టీని ఇష్టపడే పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీనే. ఈ మొన్న ఎన్టీఆర్ గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, రేపు పొద్దున్న లోకేష్ గారు కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, లీడర్ ఎవరైనా సరే కూడా ఆ తెలుగుదేశం పార్టీ అంటే ఆ పేరు, ఆ ప్రేమ చూసి ఇష్టపడేటోళ్ళు ఎక్కువ. కొంతమందికి చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం, ఎందుకంటే ఆయన IT తీసుకొచ్చినట్టు. అప్పట్లో ఉన్న వాళ్ళకి ఎన్టీఆర్ గారు అంటే ఇష్టం, ఆయనకున్న చరిష్మా కావచ్చు, అప్పట్లో ఆయన ఉన్న ఆయనకున్న రేంజ్ కావచ్చు యాజ్ ఏ హీరోగా వాళ్ళని చూసి ఇష్టపడడం వేరు. బట్ వాళ్ళతో పార్టీ రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆ సెంటిమెంట్ ఏముండదు, సినిమాలో ఉన్న ఫీలింగ్ అనేది ఏముండదు, చాలా రివర్స్ అవుతుంది. అట్లా ఒక ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారిని చూసి పార్టీ ఎట్లా పట్టాలని చెప్పి ఇతర రాష్ట్రాలు కూడా చాలామంది పార్టీ పెట్టడం జరిగింది, సినిమా సినిమాకి సంబంధించిన హీరోలు. సో సక్సెస్ అవ్వడం అవ్వకపోవడం అనేది డిఫరెంట్, బట్ ఎన్టీఆర్ గారు అనేది ఒక రోల్ మోడల్. ఒక పాలిటిక్స్లో ఒక హీరో వచ్చి పాలిటిక్స్ పార్టీ పెడితే అసలు దాన్ని రన్ అవుతుందా, దానికి లాంగ్ టర్మ్ ఫ్యూచర్ ఉంటుందా అని చెప్పి చెప్పనే కారణం ఎన్టీఆర్ గారే. ఒక పార్టీని ఎట్లా కాపాడుకోవాలి, క్యాడర్ని ఎట్లా కాపాడుకోవాలి అనేది నేర్చుకోవాలంటే అది కేవలం చంద్రబాబు గారి దగ్గర నుంచే. ఎన్టీఆర్ గారు పెట్టారు, ఎన్టీఆర్ గారు చరించతో పార్టీ పెట్టారు, అధికారంలోకి వచ్చి అయిపోయింది. ఆ తర్వాత కూడా ఎన్టీఆర్ గారు లేనప్పుడు కూడా టీడీపీని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉన్నప్పుడు కూడా దాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఆ పార్టీని బతికించాలంటే ఏం చేయాలి, క్యాడర్ని ఎట్లా కాపాడుకోవాలని ఒక ఈ ఆలోచనలన్నీ చంద్రబాబు గారి దగ్గర నుంచి చూసి నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఆయన విజనరీ ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో చాలా అవసరం. నేనైతే ఒక పార్టీకి ఏదో కొమ్ము కాసి చెప్తున్నట్టు కాదు, తెలుగుదేశం పార్టీ ఏడున్నా సరే కూడా ఖచ్చితంగా అభివృద్ధికి పెద్దపీట వేసేది తెలుగుదేశం పార్టీయే, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ. తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన సంస్కరణలే ఇప్పటికీ కాలంతో పాటు అప్డేట్ చేసుకుంటూ పోతారు తప్ప కొత్తగా ఎవరు ఏం చేసింది ఏం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కంటే నేను ట్రై చేస్తాను. జై హింద్.